నమస్తే రైతులందరికీ. అయితే మనం ఈరోజు టాపిక్ వచ్చేసిందంటే మనం వర్షాధారంగా నాలుగు ఎకరాల దాకా మిరప అయితే సాగు చేస్తున్నాం కదా, కడ్డిబ్యాడిగ రకము సార్లు పోసుకున్నది. దీంట్లో వర్షం అనేది బాగా పడింది అనమాట రీసెంట్గా మనం. అందుకోసం మనం దీంట్లో మొదటి దఫా ఎరువులు అయితే పెడతాం అనమాట. మొదటి దఫా ఎరువులు ఏం పెడతామని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. వీడియో చివరి దాకా చూడండి. దీంట్లో మనం రీసెంట్గా మొదటి స్ప్రే కూడా చేయడం అయితే జరిగింది అనమాట. నగాటా సాఫ్ మొదటి స్ప్రే చేశాము. అప్పుడు మనకు వర్షాలు ఏమి అంత ఇదిగా లేవన్నమాట. అయితే వర్షాలు కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ సెకండ్ స్ప్రే కూడా చేస్తాను నేను. ఆ స్ప్రే చేసేటప్పుడు కూడా మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇప్పుడు నేను చల్లే ఎరువుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను, పంట కూడా చూపిస్తాను మీకు. ఖచ్చితంగా ఈ వీడియో చివరి దాకా చూడండి. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ ఐడిని అయితే ప్రతి ఒక్కరైతే ఫాలో చేయండి. మీకు ఎప్పటికప్పుడు పంటల యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను కాబట్టి తోటి రైతులకి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి అనమాట. ఒకసారి పంట చూపించి నేనేం చల్లుతాను ఎరువు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఇది మనం వర్షాధారంగా సాగు చేస్తున్న మిరపండి. ఇది చూసుకుంటే మనకు నాలుగు ఎకరాలు ఉందని చెప్పాను కదా, కడ్డీ వేడిగా రకం అనమాట, సార్లు పోసుకున్నది. దీంట్లో ఇప్పుడు వర్షం అనేది బాగా పడింది అనమాట. అందుకోసమే దీన్ని మొదటి దఫా ఎరువులు అయితే పెడతా ఉన్నాము. ఆ మొదటి దఫా ఎరువులు చూసుకుంటే కనుక మనము ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా అని చెప్పేసి మనం మొదటి దఫా ఎరువులు అయితే పెడతా ఉన్నాము. దీంట్లో మనకు ఇరవై ఎనిమిది పర్సెంట్ భాస్వరం, ఇరవై ఎనిమిది పర్సెంట్ నత్రజని అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇది ఉండడం వల్ల ఏంటంటే మనకు నత్రజని వల్ల మనకు మొక్క గ్రోత్ అనేది బాగా వస్తుంది, పెరుగుదల అనేది బాగా వస్తుంది. అదేవిధంగా మొక్క మంచి గ్రీనిష్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇరవై ఎనిమిది పర్సెంట్ భాస్వరం ఉండడం వల్ల మనకు మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి భాస్వరం అనేది చాలా అవసరం అని చెప్పేసి ఇదైతే మనం మొదటి దఫా ఎరువులుగా అయితే పెడతా ఉన్నాము. ఖచ్చితంగా మొదటి దఫా ఎరువులు పెట్టుకోవాలని తలుచుకున్న రైతులు అయితే ఖచ్చితంగా దీన్ని పెట్టుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో యూరియా కాంబినేషన్లో మనం కలపాల్సిన అవసరం లేదు, ఇది ఒక్కటే చల్లుకుంటే చాలు సరిపోతుంది. దీన్ని ఒక ఎకరానికి యాభై కేజీల మాదిరిగా ఒక బ్యాగ్ మాదిరిగా మనం ఇప్పుడైతే చల్లుతూ ఉన్నాము. ఇది చూసుకుంటే కనుక. కాబట్టి మిరపలో మొదటి దఫా ఎరువులు వేయదలుచుకున్న రైతులైతే ఖచ్చితంగా ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా అయితే వేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో ఇప్పుడు మనము ఒక స్ప్రే మాత్రం చేసాం. రెండో స్ప్రే మనము ఈ కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత స్ప్రేయింగ్ కూడా చేయడం జరుగుతుంది. అది ఏ స్ప్రే చేస్తా అని చెప్పి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. తొందరగా మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ కూడా తొందరగా రావడానికి ఇది బాగా దోహదపడుతుంది. కాబట్టి ఎకరానికి ఒక యాభై కేజీల మాదిరిగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కనుక చల్లుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్ ఐడిని అయితే ప్రతి ఒక్కరైతే ఫాలో చేయండి. అదేవిధంగా తోటి రైతులకు షేర్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు పంటల్లో అన్ని రకాల సమస్యల గురించి, మందుల గురించి ఇన్ఫర్మేషన్స్ అయితే తెలియజేస్తూ ఉంటాను అనమాట. Thank you, thanks for watching.